నర్వ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేస్తున్న సందర్భంగా నర్వ మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణంలో మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రెండు లక్షల రైతు రుణమాఫీ ఆగస్టు పదహైదు లోపు ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేస్తున్నట్టు, అదేవిధంగా నర్వ మండలానికి జూనియర్ కళాశాల గురుకుల పాఠశాల మంజూరు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చెన్నయ్య సాగర్, కిరణ్ ప్రకాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు డి కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొనడం జరిగింది.
ఇబ్బందులు పెట్టినా కూడా తెలంగాణ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చి తెలంగాణ ఇచ్చిన ఘనత కూడా సోనియా గాంధీది, కాంగ్రెస్ పార్టీది అన్నమాట. ఆ పార్టీకి చెందిన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తా ఉంటే నేను మొదటి సంతకం ఉచిత విద్యుత్తుకి పెడతా అని పెట్టించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాజశేఖర రెడ్డి. అదే మాదిరిగా ఒకటే సంతకంతో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసి చూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాజశేఖర రెడ్డిది. అదే పార్టీలో నడుస్తున్న మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు మిగులు రాష్ట్రంగా, ధనిక రాష్ట్రంగా ఉంటే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము రైతు రుణమాఫీ చేయలేదు. కానీ ఇప్పుడు ఏడు లక్షల అప్పులో ఊబిలో కూరుకుపోయి ఉన్నా కూడా మనం రైతులకు మాట ఇచ్చినాం, మాట తప్పొద్దని మొత్తం రాష్ట్రంలో నాలుగు గంటలకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఒక సంతకంతో అకౌంట్లలో కేసు. ఈ రోజు లక్ష రూపాయలు రుణమాఫీ.